చాలు మనల్ని బాగు చేయడానికి. కానీ ఇందులో ఉన్నది ఏది ఒక్క ఎదవకి తేలదాం, ఎందుకంటే చదవరు కాబట్టి. వాళ్ళకున్నది ఒక్క బుక్కు, అందులో దరిద్రం రోడ్డు మీద రాస్తారు, గోడల మీద రాస్తారు, తలుపుల మీద రాస్తారు. ఈ దేశంలో మత మార్పిళ్ళు పెరిగినా జరిగినా దోషం ఎవరిదే? ఈ దేశానికి ఇస్లాంకి సంబంధం లేదు, ఈ దేశానికి క్రైస్తవానికి సంబంధం లేదు, జరిగిన మేలు లేదు, ఈ దేశం మొక్కలైపోవడం తప్ప. అయినా లత్కోరుగాళ్ళైన హిందువుల్లో కొందరు బయ్యాలంటారు. ఎవడా నీకు బయ్యా? నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా. మరి ఈయన దగ్గర ఇన్ని పుస్తకాలు ఉన్నాయి, వీటి వల్ల ప్రయోజనం ఏంటి? ఈ జ్ఞానం మనం పొందడం, జ్ఞానాన్ని ఆచరించడం, ఈ జ్ఞానాన్ని ఇవ్వడం. ఎప్పుడైనా వచ్చి ఈయన దగ్గర కూర్చొని చదవచ్చు. ఆయన చూడు తెలివైన వాడు ఏం చేశాడు? ఉత్తున చదవడం కాదు, అండర్లైన్స్ చేశాడు. ఎందువల్ల బుద్ధిమంతుడు. నేను నీ వయసు ఎంత అబ్బాయి?
నా వయసు 29. 29.
29. నీ జీవితంలో ఒక మంచి ఆధ్యాత్మిక పుస్తకం ఏం చదివావు చెప్పు?
నేను చదవలేదు, నాకు చదువుకోలేదు.
చదువు రాదు, పర్వాలేదు, వినగలవు కదా. చాగంటి గారు తెలుసా?
అవునండి, విన్నానండి.
సెల్ ఫోన్ ఉందా?
ఉందండి.
ఇలాగే అడిపెట్టది యూట్యూబ్ పెట్టు. ఎన్నో వేల ఉపన్యాసాలు ప్రవచనాలు చేశారు, అద్భుతంగా ఉంటాయి. అలాగే శ్రీభాష్యం అని కొడితే నీకు చదువు రాదు కదా, ఇలా వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి శ్రీభాష్యం అను
ఓకే.
భాష్యం వచ్చేసారు. ఈ శ్రీభాష్యం అప్పలాచార్యులు.